హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక ఉదయ్ ఎక్స్ప్రెస్లో పొగలు అంటూ ఒక హెడ్లైన్ కూడా ఇచ్చారు. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగింది అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం సమీపంలో సోమవారం విశాఖపట్నం నుంచి విజయవాడ వెళుతున్న ఉదయ్ ఎక్స్ప్రెస్ రైలు నుంచి పొగలు వచ్చాయి. దీంతో ప్రయాణికులంతా కూడా భయాందోళనకు గురయ్యారు. వెంటనే అప్రమత్తమైన సిబ్బంది రైలును బిక్కవోలు రైల్వే స్టేషన్లో నిలిపివేశారు. రైల్వే సిబ్బంది పొగలు వచ్చిన మధ్య బోగీలను క్షుణ్ణంగా పరిశీలించి బ్రేకులు పట్టేయడంతో ఆ రాపిడికి పొగలు వచ్చినట్లు గుర్తించారు. వెంటనే వాటిని సరిచేశారు. దీంతో ప్రయాణికులంతా కూడా ఊపిరి పీల్చుకున్నారు. ఇరవై నిమిషాల అనంతరం రైలు అక్కడ నుంచి తిరిగి బయలుదేరింది.